ఈ భూమి మీద చెప్పారు విశ్వాసం గురించి. కానీ బైబిల్ చెప్పిన విశ్వాసము వేరు. ఒక వ్యక్తి జీవితం అంతా ఎలా బ్రతకాలి అనేది అపో చూడండి, గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవయో వచనములో, ఇప్పుడు నేను జీవిస్తున్న జీవితము విశ్వాసం వలనే అనే మాట పలికాడు పౌలు.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
ఆ
ఇకను జీవించేవాడు నేను కాను, క్రీస్తు నందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుతున్న జీవితము
శరీరమందు జీవించుచున్న జీవితము ఆ
నన్ను ప్రేమించిన నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందరి విశ్వాసం వల్ల జీవించుతున్నాను.
విశ్వాసం వలన జీవించుచున్నాను. విశ్వాసం అనే మాటకు వచ్చినప్పుడు ఒక దేవుడున్నాడు, ఆ దేవుని ప్రేమించి జీవించాలి. ఈ భూమి మీద రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. మతం అనేది ఏంటంటే సృష్టికర్తను చేరే ప్రయత్నం మతం అనే మాట నిర్వచించారు. విశ్వాసం అన్నా రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. రకరకాల విశ్వాసాల్లో సృష్టికర్తను చేరాలి. సృష్టికర్తను చేరాలి అంటే ఆ సృష్టికర్త ఎవరో తెలియాలి అంటే ఆ వ్యక్తికి ఈ భూమి మీద అసాధారణమైన విషయాలు ఈ భూమి మీద ఉంటాయి నమ్మడానికి. కానీ కొంతమంది నమ్మడానికి అవకాశం ఉంటుంది, నమ్మలేకపోవడానికి అవకాశం ఉంటుంది. అన్నీ అనుకూలంగా ఉంటే విశ్వాసం అనే మాట అక్కర్లేదు. నువ్వు నమ్మశక్యంగానే విషయాలను గురించి విశ్వాసం అవసరం. కాబట్టి భూమి మీద ఎవరు చెప్పినా కూడా నమ్మశక్యంగానే విషయాలు ఉంటాయి. కానీ దానిని, ఆ నమ్మకాన్ని నిన్ను సృష్టికర్తను దగ్గరికి చేర్చగలగాలి ఆ విశ్వాసం. అలా చేర్చగలిగిన గ్రంథము బైబిల్ గ్రంథం. అది ఎక్కడ స్టార్ట్ చేశాడంటే హెబ్రీ పత్రిక ప్రపంచాల నిర్మాణం నుండి రాజ్యాలు జయించడంతో వాగ్దాన ఫలమని చెప్పి ఎండింగ్లో ఈ అందరి గురించి ఇక్కడ అపోస్తుడైన పౌలు మాట్లాడాడు. అద్భుతమైన విషయం విశ్వాసం అనేది. మాట్లాడటం ఈజీయే విశ్వాసం అనే మాట, కానీ అనుభవంలోకి రావడం చాలా కష్టం అది. అందుకే ఆ మాట చెప్పాడు, విశ్వాసం అన్నది నువ్వేదైతే నిరీక్షిస్తావో నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపము కొన్ని ఉన్నాయి అన్ను అంటే ఉన్నాయి అనడానికి రుజువే విశ్వాసం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చాలామంది విశ్వాసం క్రియేట్ చేసినట్టు మాట్లాడతారు, కానీ అది విశ్వాసం కాదు.
విశ్వాసం అనేది బైబిల్లో ఒక అనుభవం. అది విశ్వాసం అనేది ఒక కృపావరం. విశ్వాసం అనేది ఒక ఆత్మఫలం. విశ్వాసం అనేది అది ఒక సిద్ధాంతం. ఇప్పుడు ఈరోజు ప్రారంభించి వచ్చే మళ్ళా మన దేవుడి జ్ఞాపకార్థ కూడికి కూడా అంత సబ్జెక్ట్ ఉంటుంది బైబిల్లో. విశ్వాసం రకరకాలుగా సరైన రీతులలో సరైన కోణాల్లో బైబిల్లో చెప్పబడింది. ఒక మాటే మన నిర్వచనం చెప్పలేం విశ్వాసాన్ని గురించి. ఈ విశ్వాసానికి కర్త ఎవరంటే ఆయన పేరు సృష్టికర్త. వీళ్ళంట చనిపోయిన వాళ్ళంతా విశ్వాసం గలవారే మృతి నొందారంట. వీళ్ళు ఏం విశ్వసించారు అంటే పాత నిబంధన విశ్వాసం వేరు, కొత్త నిబంధన విశ్వాసం వేరేగా చెప్పుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడున్న సమాజానికి చెప్పవలసిన విషయం వేరు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కే మనం అప్లై చేసుకుందాం ఈ సూత్రాన్ని. ఈ పంచభూతాలను సృజించిన వాడు ఒకడు ఉన్నాడని నేను నమ్మడం విశ్వాసం. ఆకాశాన్ని, భూమి, నిప్పు, నీరు ఇవన్నీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు సృష్టికర్త. ఈ సృష్టికర్తను గూర్చే హైందవ గ్రంథాలలో గాయత్రి మంత్రాన్ని నేర్పిస్తారు. ఓం భూర్భు అహ స్వాహ అని. దాని అర్థం ఏంటంటే ఎవడు మా బుద్ధులను ప్రేరేపించెనో ఆయన వ్యక్తిత్వ గుణలక్షణాలను మేము ధ్యానిస్తామని అర్థం ఆ మంత్రం యొక్క అర్థం. బైబిల్ కూడా ఒక సృష్టికర్త ఉన్నాడు, ఆయనకు ఒక వ్యక్తిత్వం ఉంది, ఆయనకు ఒక స్వభావం ఉంది, ఆయనకు ఒక మార్గం ఉంది, ఆయనకు ఒక చిత్తం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. దీనన్నిటినీ పరిపూర్ణంగా నమ్మాలి. నమ్మకుండా ఏదో ప్రభువునందు మృతినందు మృతులు ఎవరు పడితే వాళ్ళు ధన్యులు కాదు. విశ్వాసం గలవారే మృతి నొందాలి. ఏం విశ్వసించాలి అంటే సృష్టికర్త అనేవాడు ఉన్నాడు. కొంతమంది దేవుడు లేడని నమ్మే బ్యాచ్ ఉంది, దేవుడు ఉన్నాడని నమ్మే బ్యాచ్ ఉంది. వాళ్ళు ఏతిస్ట్ అంటే నాస్తికులు, వీళ్ళు ఆస్తికులు. ఆస్తికుల్లో మళ్ళీ రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. ఈ భూమి మీద బలమైనది ఏమిటి అని రీసెర్చ్ చేశారు. చేస్తే బలమైనది ఏమిటి అంటే ఈ ఛత్తీస్గఢ్లోని కొన్ని టాటా స్టీల్ ఇవన్నీ ఐరన్ ఓర్ అనేది బలమైనది ఇనుము, ఇనుము అనేది డిసైడ్ చేశారు. ఇనుము దగ్గరికి వెళ్ళి నువ్వు బలమైన దానవా అని అడిగితే నాకన్నా బలమైంది అగ్ని, అగ్ని నన్ను కాల్చేస్తుందని చెప్పింది ఇనుము.
ఇనుమంత బలమైంది కదా, అగ్నిలో వేస్తే ఏమైపోద్ది? అగ్నిని అడిగితే అగ్ని నువ్వు బలమైందానవా అని అడిగితే కాదు కాదు, నీళ్లు బలమైంది. నీళ్లు అగ్నిలో పడితే ఏమైపోతుంది? ఆరిపోతుంది. మరి నీళ్లు బలమైందంటే నీటి కంటే బలమైంది మనిషి ఐదారు లీటర్లు తాగిస్తున్నాడు మనిషి. మనిషి కంటే బలమైంది మరణం, మరణం కంటే బలమైంది దేవుడు. అక్కడికి రావాలి, అందరూ అక్కడ రావాలా? ఆ దేవుడు స్వరూపము స్వభావం ఏంటంటే ప్రేమ. ఆ ప్రేమ ఈ భూమి మీదకి మానవ జాతి పాపం చేసి మరణాన్ని తెచ్చుకుంది. ఈ మరణం తప్పించాలంటే ఎవరు తప్పించలేరు. రకరకాల ప్రయత్నాలు చేశారు. పాపోహం పాపకర్మం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపాయ ఇవన్నీ చేసిన వాళ్ళు పేరు నేను ఎత్తను కానీ ముగ్గురు ప్రేయర్ చేశారు. కానీ బైబిల్ చెప్తుంది అవతారాలు అనబడిన వారు ఉన్నారు, దేవతలు అనబడిన వారు ఉన్నారు, కానీ సృష్టికర్త ఒక్కడే ఒక్కడే. ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. ఎందుకంటే మరణం అనే మాట వచ్చేటప్పుడు ప్రపంచానికి ఆయనే గుర్తొస్తాడు, ఇంకెవరో గుర్తురారు. ఎందుకంటే ఆయనే చెప్పాడు ఈ మాట. పునరుత్థానమును మత్తయి చూడండి, యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచిన వాళ్ళు చనిపోయినను బ్రతుకుతారు, బ్రతికి ఇంకెన్నడు చనిపోరు అనే మాట ప్రపంచ చరిత్రలో ఎవరైనా చెప్పగలిగారండి? అలాంటి విశ్వాసం కావాలా? ఈ భూమి మీద విశ్వాసం లేదని విశ్వాసఘాతుకులు ఎక్కువైపోయారు ఈనాడు. లేదు, విశ్వాసఘాతుకులు ఎక్కువైపోయారు ఈనాడు. దైవజనుడు దైవజనుడు చెప్పింది చెప్పినట్టు చేసే శిష్యులు లేరు ఈనాడు. ఈనాడు విశ్వాసఘాతకులు ఎక్కువయ్యారు. మళ్ళీ దేవుణ్ణే నమ్ముతారు మళ్ళా. నువ్వు నిజంగా విశ్వాస యోధుడు ఆయన నమ్మితే, ఆ ప్రేమను నమ్మితే నీ జీవితంలో మంచి పోరాటం ఉండాలి. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే ఇది ఎక్కడ తీసుకెళ్తుంది అంటే సాయంత్రం తీసుకెళ్తుంది ఈ మెసేజ్. కాబట్టి నేను నా సాహసం నేను చేయను. పాస్టర్ గారు టైం ఎంత చెప్పారు? పన్నెండున్నరకు. ఎంత టైం అయింది? పన్నెండు పన్నెండు పదిహేడు. భయపడక్కర్లేదు, ఐదు నిమిషాల్లో నేను ముగిస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి. బా, ఎంత యథార్థవంతులండి, వేగంగా ముగించాలి.
నాతో ఈ మాట చెప్పండి, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టిచిని, విశ్వాసాన్ని కాపాడుకుంటుని. ఇలాంటి వాళ్లకు జీవ కిరీటం అనే దేవుడిస్తాడు. ఈ భూమి మీద ఏ పోరాటం ఉండదు. ఈ భూమి మీద చాలామంది పరుగు అనేది ఉండదు. ఇది సేవా జీవితానికి అప్లై చేస్తే ఒక సందేశం, వ్యక్తిగత జీవితానికి అప్లై చేస్తే పోరాటం అంటే ఏంటంటే ఎంతసేపు వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పడానికి వీళ్ళు పోరాటం ఎక్కువైపోయింది. అలాంటి వాళ్ళతో వీళ్ళు కలిసి తిరగడం, వాళ్ళకైనా సిగ్గులేదు, వీళ్ళకైనా సిగ్గులేదు. యేసయ్యను వదిలేసి ఈ భూమి మీద చాలామంది ఆ సృష్టికర్తన ప్రేమను వదిలేసి ప్రేమకు వ్యతిరేకమైన దిశలో పరిగెడుతున్నారు ఈనాడు క్రైస్తవ సమాజం. ఇంతవరకు అందరూ సందేశాలు చెప్పాలి, నన్నైతే దేవుడు హెచ్చరించమన్నాడు. కాబట్టి దేవుని సంగమా, చాలామంది నాడు ఈ మాట నీ జీవితంలో చెప్పగలగాలి. మంచి పోరాటం అంటే, పోరాటం అంటే అర్థం ఏంటంటే క్రైస్తవ జీవితం అంతా ఇరుకు మార్గం అండి. సైతాన్తో పోరాటం, శరీరంతో పోరాటం, అబద్ధాలతో పోరాటం, అవిధేయులతో పోరాటం, పోరాటమే. ఏ పోరాటం లేకుండా ఆదివారం ఏదో కడుపులో చక్కగా చల్లగా నీళ్ళు వేసుకొని నిమ్మకు నీరెత్తలు, అసలు ఏ కష్టం ఏ శ్రమలు లేకుండా అది క్రైస్తవ జీవితం కాదండి. నువ్వు నిజంగా ఆయన్ని విశ్వసిస్తే, విశ్వాసం గలవారే ఎందుకు తెలుసా మృతి పొందారంటే సృష్టికర్తను నమ్మారు, విశ్వసించేటంటే నమ్మి బాప్తిసం పొందారు వాళ్ళు. సృష్టికర్త చేసిన యజ్ఞాన్ని బట్టి వాళ్ళు విశ్వసించారు. ఆ సృష్టికర్త కొరకు రకరకాల పోరాటాలు చేశారు. ప్రార్థనా పోరాటం, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ కొరకు పోరాటం, విశ్వాస పక్షంన పోరాటం, సువార్త పక్షంన పోరాటం, వారి జీవితం అంతా కూడా పోరాటమే. సొలొమోను చూడండి, ఆయన ఆస్తిని సంపాదించాను, ద్రాక్ష తోటలు సంపాదించాను, నీ సంపాదించి ఆయన సంపాదించాను అంటాడు. ఇక్కడ పౌలు చూడండి, చాలామంది బలహీనలను సంపాదించాను, ధర్మశాస్త్రం లేని వారిని సంపాదించాను అనేది ఆ పోరాటం చాలా తక్కువ. సొలొమోను సంచారం అంటే ప్రయాణంలో ఇవి సంపాదించాడు ఆయన. ఈనాడు క్రైస్తవ జీవితంలో ఎన్ని ఆత్మలు సంపాదించావు? ఖచ్చితంగా దాన్ని జ్ఞాపకార్థ కూడికలో చాలామంది నేను అది చేయలే, చనిపోయిన తర్వాత బ్రతుకున్నప్పుడు ఏది చేయరు. అలా చెప్తే నాకు చాలా కోపం, కొరడా పట్టుకొని కొట్టాలనిపిస్తుంది. దొంగ ఏడుపులు ఏడుస్తుంటారు, బ్రతుకున్నప్పుడు ఏది చేయరు ఆ వ్యక్తికి. మా నాన్న ఇలాగుంటే బాగుండు, అలాగుంటే బాగుండు, అది నాకు నచ్చదు, అది నా డిక్షనరీ లేదు. ఏదైతే చేయాలనుకున్నా అన్నీ ఆ వ్యక్తికి చేసేయాలి మన సేవ.
తర్వాత ఏడ్చి తర్వాత ఎవరికి ప్రయోజనం నీ ఏడుపు? ఏ పోరాటం లేదు. తొమ్మిది మంది పిల్లలు మా అమ్మగారికి ఒక బ్లడ్ ఇచ్చే టైంలో వెనకాడుతున్నారు. ఆమె నాకు జన్మనిచ్చింది, నా తీసుకోండి, ఎన్ని ఎన్ని బాటిల్ కావాలని తీసుకెళ్ళి కేజీహెచ్లో నా బ్లడ్ తీసుకోమని. ఫస్ట్ టైం బ్లడ్ ఇచ్చి ఆ బ్లడ్ ద్వారా నేను బైబిల్ కొనుక్కున్నాను. నేను బైబిల్ అంటే నాకు అంత పిచ్చి ప్రాణం, చదవకుండా ఉండలేను నేను. విశ్వాసం ఉంటే దేవుని కొరకు పిచ్చైన వాళ్ళు పురుషోత్తం చౌదరి భక్తులు ఉన్నారండి. ఈరోజు ఏంటంటే పలానా ఫేవర్ల కొరకు, పలానా సంఘాల కొరకు, పలానా డిమా డినామినేషన్ కొరకు పిచ్చి అయిపోయిన వాళ్ళు ఉన్నారు. విశ్వాసం అంటే దేవుడు ఒక మాట చెప్పాడు, ఆ మాట నువ్వు నువ్వు వినాలి దాన్ని, అది విశ్వాసం. బిలాం ఒక అన్యుడండి, ఆ మనుషులతో నువ్వు కలవద్దని చెప్పాడు, కలవడం మానేశాడు బిలాం. మానేశాడా? మానలేదండి. కొంతమంది అలాంటి విశ్వాసఘాతకులు ఉంటారు. వాళ్ళు విశ్వాసం కలిగిన వాళ్ళు కొద్దిమందే ఉంటారండి. వాళ్ళు మంచి పోరాటం పోరాడతారు. వాళ్ళ పరుగు ఎలాగుంటుంది అంటే దేవుని కొరకు పరిగెట్టుట. పరుగంటే అర్థము ప్రే మానవ భాషలో చెప్పారు, పరిగెట్టడం ఎప్పుడు ప్రయాసంతో ఉంటారు. మన ఆండ్రూస్ గారు ఎప్పుడు చూడు ప్రయాసంతో ఉంటాడు. ఓ పక్క ఏంటంటే భౌతికమైన రోగులు, ఓ పక్క ఆధ్యాత్మికమైన రోగులు, రెండు రకాల ప్రయాసమైంది. అందుకే దేవుడు అన్నాడు, కొంతమందికి ఏమన్నాడంటే ఈ భూమి మీద ప్రయాసం చాలురా బాబు అని. ఆ దేవుడు రాజు గారు ఎవరో మనకు తెలియదు, కానీ ఈ భూమి మీద ఆయన చాలా ప్రయాసపడి ఉంటాడు, పడ్డాడు. కానీ ఇక్కడేమో రిటైర్మెంట్ అయ్యారు, పరదేశంలో అపాయింట్మెంట్ అయ్యాడు, ఆయన నెమ్మది పొందుతున్నాడు ఆయన. కాబట్టి ఆఖరిగా చెప్పేది ఒకటే మొక్క, నీ జీవితంలో పోరాటం ఉండాలి, పరిగెట్టడం ఉండాలి, విశ్వాసాన్ని ఏం చేయాలి చెప్పండి? విశ్వాసమును కాపాడుకుంటుని అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ప్రారంభంలో ఏదైతే దేవుని బోధ నమ్మేవో కడవరకు అదే బోధ నమ్మాలి. ప్రారంభంలో సువార్తను నమ్మేవు, అదే సువార్తను నమ్మాలి. ప్రారంభంలో యేసయ్య జననాన్ని నమ్మేవు, పునరుద్ధానాన్ని నమ్మేవు, యేసయ్య రాకడను నమ్మేవు, కృపావరాలు నమ్మేవు, ఆఖరి వరకు అదే విశ్వాసంతో నీవు ఉండాలి. కానీ ఈనాడు జరుగుతున్న సంభవాల్లో విశ్వాసాలు మారిపోతున్నాయి. మృతి పొందిన వాళ్ళు ఎలా మృతి పొందారు? హెబ్రీ పత్రికలో విశ్వాసము గలవారై. దేవుని స్తోత్రం. అంటే సృష్టికర్తను నమ్మారు, ఆ యజ్ఞాన్ని నమ్మారు, బాప్తిజం తీసుకున్నారు, ఈ భూమి మీద దేవుని కొరకు పోరాడారు, పరిగెట్టారు. ఈ భూమి మీద ఎన్ని వ్యతిరేకతలు రాని విశ్వాసాన్ని ఏం చేశారు? కాపాడుకోగలిగారు. అలా కాపాడుకున్న వారికి జీవ కిరీటం ఉంటుంది. అలాంటి భక్తుల దాన్ని ఏమంటారంటే జాబితా హెబ్రీ పత్రికలో ఉంది. ఎక్కడ? హేబేలు మొదలుకొని ఆఖరి దానియేలు వరకు కింద ఇంకా వాళ్ళు.
హెబ్రీ పత్రికలో ఆఖరి మాట చెప్తున్నాను. విశ్వాసం రెండు రకాలు చెప్పాడు అక్కడ. విశ్వసించినప్పుడు అద్భుతాలను జరిగాయి, అద్భుతాలు జరగపోయినా మా ప్రాణం పోయినా పర్లేదు మేము విశ్వసిస్తామన్న వాళ్ళు ఉన్నారు రెండో కోణం. అలాంటి వాళ్ళు ఒక టైం మనం చెప్పగలగాలి, మనం చనిపోకముందు చెప్పగలగాలి. ఏమని? మన కోసం కాదు, నలుగురు చెప్పగలగాలి. ఇతను చనిపోయినంత వరకు విశ్వాసంతో బ్రతికాడు, ఇతను మంచి పోరాటం చేశాడు, పరిగెట్టాడు దేవుని కొరకు, కడముట్టించాడు విశ్వాసాన్ని. ఆఖరి వరకు ఏం చేశారు? చాలామంది కాస్త కొన్ని కష్టాలు నష్టాలు వచ్చి కొద్ది బెడ్ ఎక్కితే హాస్పిటల్లోకి వెళ్తే విశ్వాసం పోగొట్టుకుంటారు కొంతమంది. కానీ చాలామంది అప్పుడే విశ్వాసం పెంచుకొని కష్టాల్లో దేవుని విశ్వం దేవుని కొరకు బ్రతికారు. అలాంటి గుంపు ఒకటి హెబ్రీ పత్రికలో ఉంది. వాళ్ళు చంపేసినా పర్లేదు, చంపండి, రంపాలతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, అయినా కూడా ఈ లోకం యోగ్యమైంది కాదు వాళ్ళకని అంతగా బ్రతికారు. అలాంటి విశ్వాస యోధులు దేవుని బిడ్డలు ఖచ్చితంగా ఎక్కడ ఉంటారంటే పరదేశంలో ఉంటాడు. అలాంటి వాళ్ళకి పరలోకం, అలాంటి వాళ్ళకి జీవ కిరీటం. అలాంటి విశ్వాసములో మనం బ్రతకాలని జాన్ డేవిడ్ రాజు గారు ఈ కూడికలో మెసేజ్ తెలియజేస్తున్నాడు మనకి. అలాంటి జీవితానికి మనము ఇంకా పాప ఇంకా పాపాలు మానేసి, లోకాన్ని మానేసి, ఎక్కడ మేము అవిధేయత చూపించావో అక్కడిని మళ్ళుకొని మారు మనసు పొంది దేవుని కొరకు విశ్వాసం గలవారే జీవిద్దాము. దేవుడిచ్చిన వాగ్దానం ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మాట దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రేమ.